నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. మహిళలు వన్డే వరల్డ్ కప్ విజేతగా భారత జట్టు అండి. ఎందుకంటే ఇది చాలా మన పరిస్థితిని చూస్తే ఉత్కంఠంగా సాగింది. దక్షిణాఫ్రికా మీద గెలుస్తారా గెలుస్తారా, మన వాళ్ళు జెండా మన ఇండియా జెండా ఎగరేస్తారా ఎగరేయరా అనేది కూడా చూస్తుంది. కానీ ఒక తెలుగు అమ్మాయి అండి, శ్రీచరణి, కడప వైఎస్ఆర్ జి వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన అమ్మాయి ఈ క్రికెట్ మ్యాచ్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మన తెలుగు బిడ్డ, తెలుగు తెలుగింటి మహాతల్లి. ఎందుకంటే ఆయమ మన తెలుగు మన తెలుగు రాష్ట్రాలకే అన్నీ తెచ్చారండి ఆ అమ్మాయి. ఇంక చూసుకుంటే ఆ అమ్మాయి వచ్చి చూస్తే మనం ఎక్కడ అమ్మాయి అంటే మన చరణి బంగారం, ఆంధ్రప్రదేశ్ అమ్మాయి నల్లపురెడ్డి శ్రీచరణి ప్రపంచ కప్ సమరంలో పదునైన బౌలింగ్లో సత్తా చాటింది. వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన ఇరవై ఒక ఏళ్ల చరణి లెఫ్ట్ స్పిన్తో ప్రత్యర్థులను కట్టిపడేసింది. ఈ టోర్నీలో తొమ్మిది మ్యాచ్ల్లో ఇరవై ఏడు పాయింట్ సిక్స్ ఫోర్ సగటున ఆమె పద్నాలుగు వికెట్లు పడగొట్టి భారత తరపున రెండో అత్యుత్తమ బౌలర్గా నిలిచింది. మన తెలుగు అమ్మాయి అండి, ఆంధ్రప్రదేశ్కి చెందిన అమ్మాయి మన చరణి బంగారు తల్లి. ఎందుకంటే వరల్డ్ కప్ గెలవట్లో కీలక పాత్ర పాత్ర పోషించింది. ఇంకా చూసుకుంటే ఈ మహిళ ఫైనల్లో యాభై రెండు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై ఘన విజయం సాధించారు మన మహిళ భారత నారీ జయభేరి. ఈ ప్రపంచ కప్ చూసుకుంటే ఎన్నో రోజులు ఈ ప్రపంచ కోసం చూశారండి. ఎందుకంటే మనం చూసుకుంటా పోతే ఈ నిరీక్షణ నలభై ఏడేళ్ళ నుంచి ఈ నిరీక్షణ చేశారండి. మహిళల వన్డే ప్రపంచ కప్ భారతదే తొలిసారి కైవాసం. నలభై ఏడు సంవత్సరాలు పట్టిందండి ఈ ప్రపంచ కప్ గెలుచుకోవడానికి. ఇంకా చూసుకుంటే ఈ రెండు వేల ఐదులో మిథాలి సేన కానీ అప్పుడు ఫైనల్కి చేరింది. ట్రోఫీకి దగ్గరకు కూడా వెళ్ళనివ్వలేదు ఆస్ట్రేలియా వాళ్ళు. అప్పుడు ఆస్ట్రేలియా వాళ్ళతో మిస్ అయిపోయింది. రెండు వేల పదిహేడులో మళ్ళీ మిథాలి సారథ్యంలోని జట్టు ప్రయత్నించింది. అప్పుడు కప్పు చిక్కినట్టే చిక్కి చేజారింది. మూడోసారైనా ముచ్చటగా తీరుతుందా, ఈ జట్టును ఆఖరి అడ్డంకిని అధిగమిస్తుందా అని దేశమంతా ఉత్కంఠంగా ఎదురు చూశారు. కానీ మన వాళ్ళు దక్షిణాఫ్రికా మీద గెలిచి విజయకేతనం ఎగరవేశారండి. వీళ్ళల్లో చూసుకుంటే మన వాళ్ళు టాప్ చేజారి బ్యాటింగ్ చేయాల్సిన వచ్చిన తొలి వికెట్కు శతక భాగస్వామ్యం. ఇరవై ఏడు ఓవర్ల స్కోరుకు నూట అరవై రెండు ఒకటి. ఊపు చూస్తే మూడు వందల యాభై కొట్టేయబోతున్నాము అలకోగా మ్యాచ్ గెలవబోతున్నామని ధీమా. కానీ చివరికి చూసే లక్ష్యం రెండు వందల తొంభై తొమ్మిది పరుగులే. ఇదే వేదికలో సెమీఫైనల్లో మన జట్టు ఛేదించిన స్కోరు కంటే ఇది నలభై తక్కువే. మరి ఈ స్కోర్ను కాపాడగలరా అని అనుమానం. కెప్టెన్ ముందుండి నడిపించగా సఫారీ జట్టు ముప్పై తొమ్మిది ఓవర్లకు రెండు వందల ఏడు ఐదుతో నిలిచిన సమయాన లోనాన గుబులు. కానీ సెమీస్లో ఆస్ట్రేలియాపై సాధించిన విజయం గాలివాటం కాదని చాటుతూ తమది సిసలైన ఛాంపియన్ జట్టు రుజువు చేస్తూ కెప్టెన్ సేన ఒకసారిగా జూలు విదిలించింది. చూడండి, పదకొండు మంది ప్రాణాలు పెట్టి అడగ ఆడగా జట్టంతా చెయ్యి చెయ్యి కలిసి సమిష్టిగా కదలగా కలను కప్పును ఒడిసిపెట్టింది. ఆఖరి పోరులో దక్షిణాఫ్రికాపై అద్భుత విజయంతో తొలిసారి ప్రపంచ కప్ ఛాంపియన్గా అవతరించింది మన ఇండియా టీం. మన వనిత, మన విజేత. ఎందుకంటే నలభై ఏడు ఏండ్లు ప నిరీక్షణకు తెరదింపిందండి. ఎందుకంటే రెండు వేల ఐదులో రెండు వేల పదిహేడులో దగ్గరకు పోయినట్టు పోయి చేజారింది కప్పు. కానీ ఈసారి మూడో తడవ చేజారకూడదు, రసవత్తంగా సాగాల అనేది కూడా మన వాళ్ళు చూశారు. కానీ మన తెలుగు అమ్మాయి గారండి చరణి గారు, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన ఆయన బౌలింగ్లో అద్భుతమైన ప్రదర్శన కనబరిచింది. ఆయన పద్నాలుగు వికెట్లు పడగొట్టి భారత తరపున రెండో అత్యుత్తమ బౌలర్గా నిలిచిందండి. ఈ ఐసీసీ మహిళా వర వన్డే ప్రపంచ కప్లో విజేత భారత్ విజయకేతనం ఎగరేసింది. నలభై ఏడు సంవత్సరాలు నిరీక్షణ తర్వాత ఇది గెలవడం కూడా చాలా ఉందండి. ఏంటంటే ఇరవై ఏళ్ళ క్రితం రెండు వేల ఐదులో ఫస్ట్, తర్వాత రెండు వేల పదిహేడులో సెకండు దగ్గరకు పోయి ఓడిపోవడం, తర్వాత ఇప్పుడు మూడోసారి ఎట్టకేలకు ప్రపంచ కప్ని గెలిచారండి మన వీర వనితలు. యాభై రెండు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాపై ఘన విజయం సాధించారు. ఏంటంటే ఏళ్ల తరబడి ఎదురుచూపులు, మహిళా క్రికెటర్ల ఆశలు, అభిమానుల ఆకాంక్షలు, మూవెన్నెల జెండా రెపరెపలాడించారండి మన తెలుగు తేజం శరణి గారు. అయితే బౌలింగ్లు అద్భుతమైన ఆయన చేశారు. ఆయన ఆంధ్రప్రదేశ్ అమ్మాయి, ప్లస్ రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా చరణి గారు మంచి పేరు తెచ్చారు. ఎందుకంటే ప్రపంచ భారత నారి జయభేరిలో ఈ మహిళల వన్డే ప్రపంచ కప్లో ఆయన పేరు రావడం తెలుగు రాష్ట్రాలకు కూడా మంచి పేరు వచ్చింది. చరణి గారు మన కడప జిల్లాకు చెందిన అమ్మాయి కాబట్టి ఆయన బౌలింగ్లో అద్భుతంగా చేసి క్రికెట్ మహిళా క్రికెట్ వరల్డ్ కప్పులు గెలవడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఎందుకంటే భారత నిర్ణీత ఓవర్లో ఏడు వికెట్లకు రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు భారీ స్కోర్ చేసింది. తర్వాత దక్షిణాఫ్రికా దక్షిణాఫ్రికాను నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఆరు పరుగులకే ఆల్అవుట్ చేసేసింది. చూడండి, మనోళ్ళు కొట్టింది తక్కువే రెండు వందల తొంభై ఎనిమిది. ఈ రెండు వందల తొంభై ఎనిమిది కొట్టినప్పుడు అందరూ అనుకున్నారు కంపల్సరీ ఆస్ట్రేలియా వాళ్ళు కొట్టే ఇది దక్షిణాఫ్రికాలో కొట్టేస్తారు అని అనుకున్నారు. కానీ మన వాళ్ళు బౌలింగు ఫీల్డింగ్లో కూడా మంచి చూపించి రెండు వందల రెండు వందల నలభై ఆరు పరుగులకు నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లోనే రెండు వందల నలభై ఆరు పరుగులకు ఆల్అవుట్ చేసేసారు మన ఇండియా వాళ్ళు. దీంతో ఏం చేస్తున్నారంటే దక్షిణాఫ్రికా ఓడించింది షఫాలీ వర్మ ఎనభై ఏడు పరుగులు రెండు వికెట్లు, దీప్తి శర్మ యాభై ఎనిమిది పరుగులు ఐదు వికెట్లు. ఆల్రౌండర్స్ భారత్ను కాగిజేతం చేసింది. చూడండి, ఇది మనం అందరూ కలిసి ప్లే చేశారు. కానీ చరణి మన తెలుగు అమ్మాయి బాగా ప్రదర్శన చేసిందండి. నలభై ఏడు సంవత్సరాల తర్వాత మహిళలు వన్డే ప్రపంచ కప్ విజేతగా భారత్ నిలబడడం, ఫైనల్లో యాభై రెండు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికా ఘన విజయం సాధించడం మన తెలుగమ్మాయి చరణి ఒక గుర్తింపుగా తెచ్చిందండి. మన తెలుగు రాష్ట్రాలకు కూడా గుర్తింపు తెచ్చింది. ఈ ఆంధ్రప్రదేశ్ అమ్మాయి కావడం, కడప జిల్లాకు చెంది ఇరవై ఒక ఏళ్ళ చరణి అండి ఆయమ. కాబట్టి ఈ వరల్డ్ కప్ మహిళలు వన్డే ప్రపంచ కప్ విజేత భారత్లో కీలక పాత్ర పోషించిందండి. ఇది అండి జో మనం మనం అందరికి కూడా సెల్యూట్ చేయాలి, నమస్కారాలు చేయాలి. ఎందుకంటే భారత్ పేరు నిలబెట్టిన ఈ నారీమణులు, ఎందుకంటే మహిళల వన్డే ప్రపంచ కప్లో విజేతగా నిలిచడం కాబట్టి ఈ మన దేశానికి కూడా మంచి పేరు తేవడం కూడా మనం అభినందించాలా. ఈ పదకొండు మంది ప్లేయర్లను పదకొండు ఒక శక్తిగా ఏర్పడి పదకొండు మంది తన ప్రాణాలకు తెగేయించి గట్టిగా ఆడి మన దేశానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళల్లో వీళ్ళని ఎప్పటికీ మనం రుణపడి ఉంటాం. ఎందుకంటే ఏళ్ల తరబడి ఎదురు చూపులు, మహిళా క్రికెటర్ల ఆశలు, అభిమానుల ఆంక్షలు, మువ్వెన్నెల జెండా రెపరెపలాడించారండి ఈ మహిళా వన్డే క్రి వన్డే ప్రపంచ కప్ విజేత అయిన వారు. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.